రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర పేరుతో నినాదంతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అట్లానే మన గౌరవ రెవెన్యూ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ గారు కూడా స్వర్ణ రేపల్లె స్వచ్ఛ రేపల్లె అనేటువంటి నినాదంతో అభివృద్ధి చేయాలని చెప్పి, రేపల్లె పట్టణాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి మాకు సూచనలు చేస్తూ ఉన్నారు. రక్షిత మంచినీరు ప్రజలందరికీ కూడా వేసవి కాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా సరఫరా చేయాలని చెప్పేసి ఆదేశించారు. ఆ ప్రకారంగా మేము చర్యలు తీసుకున్నాం. అట్లానే రేపల్లె పట్టణంలో దోమల నిర్మూలనకు ఎబేట్ స్ప్రే చేపిస్తున్నాం మరియు ఫాగింగ్ మిషన్ ద్వారా ఫాగింగ్ చేపిస్తున్నాం. అట్లానే చంద్రమౌళి పార్క్లో కూడా ఎండాకాలం పిల్లలకు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కల్పించేందుకు గాను పార్కును కూడా 20 లక్షల రూపాయలతోటి అభివృద్ధి చేస్తూ ఉన్నాం. లో మొత్తం 6.5 కోట్లు వర్కులు ప్రపోజ్ చేశారు మన రెవెన్యూ శాఖ మంత్రులు గారు. అందులో 1.5 కోట్ల రూపాయలు వర్కులు అయిపోయినాయి. ఇంకా 2 కోట్ల రూపాయల వర్కులు ప్రాసెస్లో ఉన్నాయి. ఇంకా 2 కోట్ల రూపాయల వర్కులు టెండర్ స్టేజ్లో స్టార్ట్ చేయాల్సి ఉన్నాయి. ఈ వర్కులు కూడా 2 నెలల్లో పూర్తయ్యి మన స్వర్ణాంధ్ర రేపల్లె, స్వర్ణ రేపల్లె అనేటువంటి సంకల్పం దిశగా మనం అడుగులు వేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.